సైనికుల వలె పార్టీని నడుపుతున్న మీ అందరికీ కూడా శిరస్సు ఉంచి నమస్కరిస్తున్న ఆత్మీయులారా, నాకు కూడా ఈరోజు చాలా సంతృప్తిగా సంతోషంగా ఉంది. జగనన్న మీ మధ్యకు నన్ను పంపినప్పుడు మీరందరూ ఎంత అభిమానంతో, ఎంత ఆత్మీయతతో హక్కును చేర్చుకొని అనుబంధాన్ని పంచుతూ మీ కుటుంబంలో ఒకటిగా స్వీకరించిన మీరు చూపిస్తున్న మీ అభిమానాన్ని, పెద్ద మనసును చూసిన తర్వాత ఇంత గొప్ప మనుషుల మధ్యకు నన్ను పంపినందుకు జగనన్నకు సదా రుణపడి ఉంటా. ఆత్మీయులారా, పెద్దలారా, ఈరోజు నమ్ముకున్న మొదటి నుంచి పార్టీ కోసం శ్రమిస్తున్న ప్రతి ఒక్క నాయకుడిని కూడా పలకరించాలి. కనీస పార్లమెంట్ అభ్యర్థిగా మీ అందరితో కలిసి మీ అందరికీ ఒక పూట భోజనమైనా అరేంజ్ చేయాలి, ఇది మన బాధ్యత అని మీ పార్లమెంట్ అభ్యర్థిగా ఒక చిన్న విందు ఆత్మీయ సమ్మేళనం పెడితే ప్రతి పంచాయతీ నుంచి వచ్చినటువంటి మీ అందరూ కూడా హృదయపూర్వకంగా కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్న ఆత్మీయులారా, నేను కూడా మీలాగా విద్యార్థి దశ నుంచి కార్యకర్త నుంచి వచ్చినటువంటి వాడిని, కార్యకర్త కష్టాలు ఎలా ఉంటాయో చూసినటువంటి వాడిని. నాకు ఊహ తెలిసినప్పటి నుంచి ప్రజలలో ఉండి పనిచేయడం తప్ప వేరే వృత్తే తెలియకుండా పెరిగినటువంటి వాడిని. ఊహ తెలిసినప్పటి నుంచే ఎప్పుడైనా 16 ఏళ్ళ వయసులో ఆనాడు ఉన్నటువంటి, ఆ రోజున విప్లవ రాజకీయాల్లో ఉంటే ఆనాడు ఉన్నటువంటి వైఎస్ రాజారెడ్డి గారు, అంటే రాజశేఖర రెడ్డి గారు తండ్రి గారు నన్ను తన దగ్గరికి తీసుకొని తన దగ్గర పెట్టుకుంటే ఈరోజు 1988లో దగ్గరికి తీసుకుంటే ఈరోజు 2024 వచ్చింది. 36 సంవత్సరాల పాటు ఒక్క క్షణం కూడా, నిమిషం కాదు, ఒక్క క్షణం కూడా అటువైపు ఇటువైపు చూడకుండా, ఎటువంటి ఆలోచన చేయకుండా మీరు నమ్మినా నేను నమ్మినా మనందరి
భరోసా కేంద్రాలు, 10,700 సచివాలయాలు, 10,800 విలేజ్ క్లినిక్స్, ఇవన్నీ మన గ్రామాలకు వచ్చినటువంటి అభివృద్ధి. అన్నిటికంటే ఇంపార్టెంట్ గా 4,75,000 కోట్ల రూపాయలు మన అకౌంట్లో వేసినటువంటి ప్రభుత్వం మన ప్రభుత్వం. గత ప్రభుత్వాలు, తెలుగుదేశం పార్టీ ప్రభుత్వాలు దోచుకున్న డబ్బుని తప్ప ప్రజలకి చేసింది ఏమీ లేదు. కోట్ల రూపాయలు ప్రజాధనాన్ని దోచివేసిన దొంగలు తెలుగుదేశంలో నిండి ఉంటే లక్షల రూపాయలు ఖర్చులు పెట్టి జేబుల నుంచి తీసి మన నాయకులు మన ప్రజల కోసం నిలబడినటువంటి వాళ్ళు మన వైపు ఉన్నారు. కాబట్టి పేదల పక్షపాతి పార్టీ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అనేది అందరికీ తెలిసినటువంటి సత్యం. నిన్న జరిగినటువంటి దాడి, నిన్న ఏదైతే ఒక్కసారి ఆలోచించాలి మీ అందరూ. నిన్న జగనన్న మీదే దాడి చేశారంటే రేపు పొద్దున తెలుగుదేశం అనే పార్టీ వస్తే మన పరిస్థితి ఏంటి ఒక్కసారి ఆలోచించండి. ఇలాంటి పెత్తందారులు, ఇలాంటి సారి ఆలోచించండి. మంచి చేసేటటువంటి జగనన్నపై రాయి వేయడానికి ఎంత ఏ విధమైనటువంటి విష ప్రయోగం వాళ్ళు చేశారో ఒక్కసారి ఆలోచించండి. ఈ రకమైనటువంటి తప్పుడు రాజకీయం చేసేటటువంటి తప్పుడు పార్టీల్ని తరిమి తరిమి ఓటని ఆయుధంతో తరిమి కొట్టాలి. ఇంకొక పేరు కూడా ఉంది ఈ ఎర్రగొండపాలెనికి, ఇంకో పేరేంది? రెండో పులివెందుల. ఆ పేరు సార్థకం చేయాలంటే మనమందరం వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ గుర్తైనటువంటి ఫ్యాన్ గుర్తుపై ఓటు, గతంలో వచ్చినటువంటి మెజారిటీ కంటే మంచి మెజారిటీ కూడా మన ప్రియతమ నేత చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి అన్న మనకు రావడం చాలా అదృష్టం. ఎందుకంటే అతి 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 ఆత్మీయుడు మన గౌరవ ముఖ్యమంత్రి శ్రీ జగన్మోహన్ రెడ్డి గారికి
నువ్వే ఎమ్మెల్యే, ఇంకెవరు మగోడు రాడు, ఎవరు తమ్మలేవు కానీ
అతి ముఖ్యమైనటువంటి వ్యక్తి మనకు దగ్గరగా అండగా ఉండాలి. ఇవాళ గౌరవ ముఖ్యమంత్రి వర్యులు శ్రీ జగన్మోహన్ రెడ్డి గారికి అత్యంత ఆత్మీయులైనటువంటి చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి అన్న గారు మనకు రావడం వల్ల చిన్న చిన్న స్థాయి నుంచి అతి గొప్ప స్థాయికి రాజకీయాల్లో ఎదిగినటువంటి, రాజకీయాల్లో అన్ని పదవులు అలంకరించి అభినందనలు పొందినటువంటి చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి అన్న గారు మనకి ఎంపీ అభ్యర్థిగా రావడం వల్ల వారికి తెలియని రాజకీయం లేదు. వారు చేయాల్సినటువంటి ప్రతి పని ఏ విధంగా చేయాలో వారికి ఒక నిర్దిష్టమైన ప్రణాళిక ఉంది. ఒక్క రోజులో 5 సభలు విజయవంతంగా టైం.